Lalitha news కి స్వాగతం. హైదరాబాద్ లో అదుపు తప్పిన లాండ్ ఆర్డర్, గంజాయి మత్తులో నడి రోడ్డుపై యువకుల హల్చల్. మూసాపేటలో నడి రోడ్డుపై కారును ఆపిన గంజాయి బ్యాచ్. గంజాయి మత్తులో కారెక్కి హల్చల్ చేసిన యువకుడు, భయభ్రాంతులకు గురైన కారులోని కుటుంబం.
కన్నా వాడు ఏదో చేసేలాగున్నాడు.
ఎందుకన్నా దెబ్బ తగులుతుంది, పక్కకెళ్ళన్నా. దెబ్బ తగులుతుందన్నా, పక్కకెళ్ళు. పక్కకెళ్ళన్నా, పక్కకెళ్ళన్నా. పక్కకెళ్ళన్నా, దెబ్బ తగులుతుంది.
Thank you, thank you.
Thank you boss.
Thank you.
పక్కకెళ్ళన్నా. ఎందుకు ఓపెన్ చేయాలి? పక్కకెళ్ళు.
కన్నా కన్నా అమ్ముండు కన్నా, వాడు ఏదో చేసేలాగున్నాడు.
ఎందుకన్నా దెబ్బ తగులుతుంది, పక్కకెళ్ళన్నా. దెబ్బ తగులుతుందన్నా, పక్కకెళ్ళు. పక్కకెళ్ళన్నా, పక్కకెళ్ళన్నా. పక్కకెళ్ళన్నా, దెబ్బ తగులుతుంది.
Thank you, thank you.
Thank you boss.
Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.